Welcome to Mahipal Fisheries YouTube channel. ఈరోజు మనం వచ్చేసి నాగర్కర్నూలు డిస్టిక్ కల్వకుర్తి మండలం ఉదాకల్ విలేజ్లోనైతే ఉన్నాము. ఇక్కడ ఆంజనేయులు గారు కొరమీను farming చేస్తున్నారు. గత 4 సంవత్సరాలుగా కొరమీను farming చేస్తున్నారు. ఈయన గతంలో 2-3 సార్లు క్రాప్స్ తీశారు, లాస్ అయ్యారు. మరి సార్ ఏ విధంగా కొరమీను farming చేస్తున్నారు, ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, ఆయనకున్న అనుభవాలు ఏంటి, ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, 4 సంవత్సరాలుగా కొరమీను farming చేస్తున్నారు.
అవును సార్.
ఎలాంటి అనుభవం లేకుండా, ఏమీ తెలియకుండా కొరమీను ఫామ్లో దిగారు మీరు.
అవును సార్.
ఫస్ట్ టైం ఎన్ని గుంటలు చేశారు, ఎంత సీడ్తో చేశారు?
ఫస్ట్ టైం 14 గుంటల్లో వేసాము. 23,000 పిల్లతో చేసాము. అంటే పోతూ ఉంటూ తెస్తూ ఉంటూ అది అంతా ఆల్రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మనం పెట్టిన పెట్టుబడికి ఒక 50% రాబడి చేసాము.
ఓకే.
సెకండ్ టైం మంచి బెనిఫిట్ చేసాము. మూడోసారి పూర్తిగా కొద్దిగా సీడ్ వల్ల నష్టపోయాము. ఇది నాలుగో ఫామ్ సార్ ఇక్కడ చేసేది మనం.
నాలుగో ఫామ్. ఫస్ట్ టైం చేసినప్పుడు 14 గుంటల్లో 23,000 పిల్లు వేశారు.
అవును
అంటే చనిపోతున్నావు చనిపోతున్నావు వేశారు.
అవును సార్.
ఫస్ట్ టైం వేసినప్పుడు ఎంత వేశారు, చనిపోయినప్పుడు మళ్ళీ వేశారు, నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు ఎంత వేశారు?
ఫస్ట్ 12,000 వేసాము. అది పూర్తిగా అయిపోయింది. ఒక 100 200 మిగిలినాయి. 8,000 పిల్ల మళ్ళీ వేసాము. అది మొత్తం అదే అయిపోయింది. అంటే చిన్న చిన్న పిల్ల వేసాము కాబట్టి అయిపోయింది. లాస్ట్ టైం 3,000 పిల్ల వేసా, 3,000 పిల్లతో బెనిఫిట్ వచ్చింది సార్.
అంటే 14 గుంటల్లో ఫస్ట్ టైం 12,000 వేశారు, సెకండ్ టైం 8,000 వేశారు, మూడోసారి 3,000 వేశారు.
అవును, 3,000 వేసాము.
12,000 పిల్లు వేసినప్పుడు 14 గుంటల్లో ఎందుకు చనిపోయింది, ఏం మిస్టేక్ జరిగింది మరి?
చిన్న పిల్ల వేసాము, పూర్తి అవగాహన లేదు.
ఓకే.
మామూలు అవి చిన్న చిన్న కప్పలు అట్లాంటివి ఎరక తినడం, అవి ఎందుకో పిల్లలు ఆగలేదు. ఆ పిల్ల కరెక్ట్ పిల్ల కాకనే వెళ్ళిపోయింది. ఆటోమేటిక్ చనిపోయింది పిల్ల మొత్తం. అంతా 10 days లోపల అయిపోయింది.
అంటే 14 గుంటల్లో 12,000 పిల్లు వేసిన తర్వాత 10 రోజుల్లోనే మొత్తం మీకు చనిపోవడం జరిగింది.
అవును.
ఎంత మిగిలింది మరి లాస్ట్ అప్పుడు
ఇక ఒక 1 month లోపల మేము 23,000 పిల్ల అందులో వేయడం జరిగింది. కౌంట్తో సహా ఓన్లీ కౌంట్ వేసుకొని వేసినాం మేము పిల్లని ఇట్లా.
టోటల్?
అంటే మనకు వచ్చింది మొత్తం బెనిఫిట్ అందులో వచ్చేసి 4,10,000 అంటే దాదాపు అప్పుడు మనకు 4 టన్నుల చిల్లర వచ్చేసారు. వాస్తవంగా ఒక 4,000 పిల్ల మిగిలింది. 23,000 పిల్ల వేసి 4,000 పిల్ల మిగిలింది.
ఏం వేశారు అందులో? కొరమీనా తెల్ల చేపలు వేశారా?
కొరమీన వేస్తాం, తెల్లమీన.
కొర్రమీను చేపలు ఫస్ట్ టైం 12,000 వేశారు. 10 రోజుల్లో చేప చనిపోయింది. తర్వాత మళ్ళీ 8,000 పిల్లు వేశారు, మళ్ళీ చనిపోయింది.
అవును సార్.
ఆ తర్వాత మళ్ళీ 3,000 పిల్లు వేశారు.
అవును సార్.
3,000 పిల్లు వేసిన తర్వాత ఎన్ని మంత్స్లో క్రాప్ వచ్చింది?
మనకు వచ్చేసి క్రాప్ వచ్చేసి 8 months నుంచి 9 months లోపల తెస్తాం సార్. అది ఫస్ట్ క్రాప్.
8 నుంచి 9 మంత్స్ లోపు తీశారు.
అవును సార్.
అప్పుడు టోటల్గా 24,000 పిల్లు వేశారు.
అవును సార్.
ఫీడ్ ఖర్చు ఎంత వచ్చింది మరి?
నాకు టోటల్ వచ్చేసి 9 లక్షలు ఖర్చు వచ్చింది సార్. మొత్తం వీడికి వచ్చేసి పిల్లకు వచ్చేసి 9 లక్షలు ఖర్చు వచ్చింది. 9 లక్షల్లో మనకు వచ్చిన బెనిఫిట్ 4,50,000 దాకా బెనిఫిట్ వచ్చింది. అయితే మనకు వచ్చే నష్టం వచ్చేసి 5 లక్షల వరకు నష్టపోయింది సార్ ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం తెలియకపోవడం వలన 24,000 పిల్లి వేసి టోటల్గా మీకు 9 లక్షల ఖర్చు వచ్చింది.
అవును సార్.
అందులో లాస్ట్ పట్టుబడి చేసిన తర్వాత 4 లక్షలు మాత్రమే రిటర్న్ వచ్చింది.
అవును సార్.
సరే, ఫస్ట్ టైం తెలియకపోవడం వల్ల మీకు సీడ్ సప్లయర్కు తెలియకపోవడం వల్ల మీకు 14 గుంటల్లో హై డెన్సిటీ ఆల్మోస్ట్ 23,000 వేశారు, హెవీగా వేశారు.
అవును సార్.
తెలియకపోవడం వల్ల నష్టపోయారు. సెకండ్ టైం చేశారు. సెకండ్ టైం అదే 14 గుంటల్లో చేశారా, ఇంకేమైనా పెంచారా?
అదే 14 గుంటల్లో 2800 పిల్ల వేసాం సార్ సెకండ్ టైం. అంటే ఫస్ట్ క్రాప్లో 1 మంత్లో పిల్ల అయిపోయింది కాబట్టి 23,000 పిల్ల వాడాల్సి వచ్చింది. ఫస్ట్ క్రాప్లోనే 23,000 పిల్ల వేస్తే మనకు వచ్చిన పెట్టుబడి వచ్చేసి 9 లక్షల దాకా వచ్చింది. మనకు వచ్చిన రాబడి 4 లక్షల చిల్లర వచ్చింది. ఆడికి ఓకే. సెకండ్ టైం వేసి 2800 పిల్ల వేసినాం. ఇప్పుడు మంచి క్రాప్ చూసాం సార్.
సార్
బెనిఫిట్ 1,50,000 దాకా బెనిఫిట్ చూసాం.
ఫస్ట్ టైం మీరు చేసినప్పుడు 14 గుంటల్లో 23,000 పిల్ల వేద్దాం మీకు ఎవరు చెప్పలేదా?
చెప్పలేదు. 12,000 పిల్ల అంటే అవగాహన లేక వేసాం సార్. అది అంతే. పిల్ల ఎక్కువ వేసుకుంటే మనకు లాస్ట్ వరకు మిగిలేది ఏందనే ఉత్త ఉత్త మిడిమిడి జ్ఞానంతో చేసాం.
అంటే అవగాహన లేకుండా చేశారు. సెకండ్ టైం చేసినప్పుడు 14 గుంటలు ఎంత సీడ్ వేశారు?
సెకండ్ టైము అంటే రెండో క్రాప్లో మీరు అనేది రెండో క్రాప్లో 2800 పిల్లలు వేసాం సార్.
అవును, రెండో క్రాప్లో 2800 పిల్లలు వేశారు.
అవును సార్.
2800 పిల్లలు వేస్తే లాస్ట్కి మీరు పట్టుబడి చేసేలోపు ఎంత మోటాలిటీ జరిగింది మరి?
మోటాలిటీ వచ్చేసి మనకు 600 వరకు మోటాలిటీ ఉంది సార్. అప్పుడు
రెండో టైం చేసినప్పుడు 2800లో 600 పిల్లల వరకు చనిపోయింది.
చనిపోయింది.
మరి రెండోసారి చేసినప్పుడు ఎలా అనిపించింది మీకు?
బెనిఫిట్ ఉంది సార్, 1,50,000 వరకు బెనిఫిట్ వచ్చింది మనకు.
అన్ని ఖర్చులు పోను 200.
అంటే ఏకదం 6 మంత్స్ లోపల మంచి సైజు బాగా వచ్చింది. పిల్ల బాగుంది అనుకుంటా. ఫస్ట్ టైం పిల్ల బాగాలేదు. ఫస్ట్ టైం 23,000 పిల్ల వేస్తే ఆ టైప్ వచ్చింది కదా. ఇప్పుడు రెండో టైం ఇంత తక్కువ పిల్ల వేసినా నాకు బెనిఫిట్ అనిపించింది కాబట్టి రెండోసారి సక్సెస్ అయినా కాబట్టి ఇంత వేయగలుగుతాం. ఇవన్నీ వస్తాయనే ఉద్దేశంతో పెట్టుబడులు పెట్టగలుగుతాం.
ఫస్ట్ టైం అవగాహన లేక లాస్ అయ్యారు, 4 లక్షలు వచ్చింది.
వాస్తవంగా సీడ్ కరెక్ట్ ఉంటే 90% సక్సెస్ అవుతాం సార్.
రెండోసారి చేశారు, లాభాలు పట్టారు.
అవును సార్.
మూడోసారి ఎలా చేశారు మరి?
మూడోసారి వచ్చేసి ఒకే వ్యక్తిని నమ్మడం వల్ల సీడ్ మంచి సీడ్ తీయలేకపోయినాం.
ఓకే
రెండోది విజయ్ కుమార్ దగ్గర 10,000 పిల్లలు ఇచ్చినాం.
ఓకే.
ఈ రెండు మమ్మల్ని లాస్ చేసాం.
సీడ్ ఎక్కడ తీసుకున్నారు?
సీడ్ వచ్చేసి అజ్మీర్ దగ్గర కొంత పిల్లలు తీసుకున్నాము మూడో.
మూడో క్రాప్కి.
తర్వాత విజయ్ కుమార్ అని అతని దగ్గర తీసుకున్నాం. 10,000 పిల్ల అతని దగ్గర తీసుకున్నాం. ఆ ఫార్మ్ మూడో క్రాప్, రెండు మూడు క్రాప్లు, రెండు మూడు క్రాప్లు.
ఎన్నో క్రాప్ తీసుకున్నారు? మూడో క్రాప్కి. ఓకే,
అంటే పాండ్స్ వేరే కానీ క్రాపులు అనేవి ఒక సీజన్లో జరిగినాయి కదా సార్.
అంటే ఒక పాండ్లో వచ్చేసి అజ్మీర్ గారి దగ్గర తీసుకున్నారు, రెండో పాండ్లో ఇంకో పాండ్లో వచ్చేసి విజయ్ కుమార్ గారు తీసుకున్నారు.
అవును సార్. విజయ్ కుమార్ గారి దగ్గర తీసుకున్నాం. ఓకే. అవును సార్.
మరి రెండు వేరు వేరు పాండ్లో వేశారు, వేరే వేరే వ్యక్తులు తీసుకున్నారు.
అవును.
ఎలా అనిపించింది, ఎలా చేశారు?
విజయ్ కుమార్ పూర్తి లాసు.
అజ్మీర్ దగ్గర 50% సక్సెస్. అంటే అజయ్ కుమారు మాతో అనుసంధానంగా నడుస్తున్నాడు. ఎట్లా అంటే మాకు తెలియదు తెలుసు, మిడిమిడి జ్ఞానం, మాకు ఇంతే తెలుసు, వాస్తవం చెప్పింది కాబట్టి మేము అజయ్ కుమార్ని సైన్ చేసి చేయలేకపోతున్నాం. అజ్మీర్ని విజయ్ కుమార్ అనే అతన్ని మొత్తంలో ఆయన మన రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నాడు. ఆయన లీడర్ అని చెప్పుకున్నాడు. ఒక రేటు విషయంలో ఇట్లా ఎక్కడ తగ్గలే, పెద్ద మాఫియా డాన్ టైప్ అతనిది. చాలా వరకు ఆయన వల్ల మేము మోసపోయాం సార్.
ఆయన దగ్గర ఎంత తెచ్చారు సీడు?
10,000 పిల్లలు తెచ్చాం సార్.
10,000 పిల్లలు తెస్తే ఎంత పట్టుబడి చేశారు? ఎంత మోటాలిటీ జరిగింది?
ఆయన దగ్గర పట్టుబడి చేసింది మొత్తం 1,00,000 రూపాయలు బెనిఫిట్ చూసాం సార్. మొత్తంలో 4 లక్షల చిల్లర పెట్టుబడి పెట్టాను.
సార్, అదే ఇప్పుడు సార్ దగ్గర 10,000 పిల్లలు తెచ్చారు, అందులో ఎంత మోటాలిటీ జరిగింది అంటున్నాను.
1,00,000 చిల్లర ఖర్చు. మూట వచ్చిందే మనకు అంత సైజు పెరగక అంత గింత గింత ఒకటి పిల్లలు మస్తు ఉన్నాయి. గింత గింత పిల్లలు అయ్యి అంత పావు కిలో కంటే పెరగలే, పిల్లలు పెరగలే. దాన కరెక్ట్ చేసాం, ఫీడ్ కరెక్ట్ చేసాం, అంతా బాగానే.
పిల్లలు పెరగలేవు. ఎన్ని మంత్స్ చేశారు కల్చరు?
అది 6-7 మంత్స్ చేసాం సార్.
6-7 మంత్స్ చేశారు. ఆ 6-7 మంత్స్లో ఎంత చనిపోయింది చేప పిల్ల?
మోటాలిటీ వచ్చేసి 50% పోయింది సార్. ఉన్న 50లో మనకు సైజులు చక్కగా రాక రేటు రాలేదు. మనకు వచ్చిందే 1,15,000 వచ్చింది మొత్తం బెనిఫిట్.
ఓకే, మూడో క్రాప్. ఓకే, మరి నాలుగో క్రాప్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి చేస్తున్నారు?
నాలుగో క్రాప్ వచ్చేసి మళ్ళీ ఫస్ట్ తీసుకునే వ్యక్తి దగ్గరనే 5,600 పిల్లలు ఇదే ఫామ్లో వేస్తున్నాం ఇప్పుడు కల్చర్. ఇది ఇప్పుడు 1 మంత్ అయింది.
ఓకే, ఈ పాండ్లో చేస్తున్నారు.
ఇది మీ హయాంలో, mahipal fisheries వాళ్ళ హయాంలో మీ మెయింటెనెన్స్లో పిల్ల సీడ్ అయితే మీది కాదు, సీడ్ అక్కడ తీసుకున్నాము.
ఓకే
మీ అన్వేషణలో ఇప్పుడు స్టార్టింగ్ చేస్తున్నాం సార్.
ఓకే, ఇందులో చేస్తున్నారు. మీరు ఇంతకుముందు 3 సార్లు 4 సార్లు క్రాప్ తీశారు. ఆ టైంలో మీకు డౌట్ వచ్చినప్పుడు కానీ డిసీజ్ వచ్చినప్పుడు కానీ మెడిసిన్స్ కోసం ఎవరు కాంటాక్ట్ అయ్యారు?
కాంటాక్ట్ వచ్చేసి ఎర్రవెల్లి శేఖర్ అని ఉంటుండే డాక్టరు, ఆయన కాంటాక్ట్ అయ్యాము. ఆయన పర్యవేక్షణలో చేశాం సార్.
ఎలా వాడారు? ఎలా మెడిసిన్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు? మరి ఎలా అనిపించింది? రిజల్ట్ ఎలా ఉంది?
వాటర్ టెస్ట్ చేసేది, టెస్టింగ్లో తీసుకుపోయి వాటర్ టెస్ట్ చేసేది, మెడిసిన్ ఇక్కడికి వచ్చి ఇట్లా ఒకసారి ఇచ్చిండు.
ఓకే,
ఇంకా ఏమున్నా అని లాభాలు అయితే లేవు సార్, పెద్ద అయితే ఫలితం కనిపించలేదు.
మెడిసిన్స్లో
మెడిసిన్లో ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, ఆమదానం తక్కువ ఉన్నాయి. ఫీడ్ వచ్చేసి, మెడిసిన్ వచ్చేసి ఇంతకుముందు you know కానీ ఇంకోటి మన వేరే ఫీడ్ ఇంకోటి ఏదో ఉంది అది గ్రోవెల్ కానీ you know కానీ అవి రెండు కాస్ట్ ఎక్కువ. అవి ఎంత తిన్నా గ్రోత్ అంతే ఉంది. సేమ్ ఈ ఐబీస్ ఇట్లా సేమ్ ఎట్లా మన ఎదుగుదల బాగుంది సార్. ఇది
ఇప్పుడు ఏ ఫీడ్ వాడుతున్నారు మరి?
యాబీస్ వాడుతున్నాం సార్.
గతంలో మీరు 2 వాడారన్నారు.
ఇంకోటి మూడో క్రాప్లో ఫస్ట్ సెకండ్ క్రాప్లో ఇట్లా నేను సెకండ్ క్రాప్ తీసినప్పుడు వీళ్ళు చెప్పారు యూనోలా ఒకటి ఏంటంటే ఎదుగుదల ఉంటుంది కానీ నష్టాలు ఇట్లా అంతే ఉన్నాయి.
ఓకే
మేము గమనించే కాడికి ఆబీస్ వల్ల నష్టం లేదని గమనిస్తున్నాం సార్. ఇప్పుడు ఇంకోటి మా సన్నిహితుడు ఇట్లా సాయిల్ అనే వ్యక్తి చూసింది కాబట్టి ఆయన పర్యవేక్షణ ఇట్లా మా పర్యవేక్షణలో ఆయన ఇట్లా వాడిండు, అది గమనించి సజెషన్ తీసుకొని కలుసుకుంటూ చేసుకుంటున్నాం సార్.
ఓకే,
ఇప్పుడు యాబీస్ నెంబర్ 1 అనిపిస్తుంది మాకు రేటు పరంగా వచ్చేసి. తర్వాత ఎదుగుదల వచ్చేసి
ఎలా అనిపిస్తుంది? గతంలో అవి వాడారు, ఇప్పుడు ఇది వాడుతున్నారు, ఎలా ఉంది మరి? ఏం
సేమ్ ఎదుగుదల, కాకపోతే దానివల్ల నష్టం ఉంది, దీనివల్ల నష్టం లేదు సార్. ఇది క్లారిటీ చెప్పాలి.
మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే అది వచ్చేసి కొద్దిగా ఒకవేళ అనుకోకుండా దానా తినలేదనుకో, అది దానివల్ల నష్టం అవుతుంది, పాండ్ మొత్తం కలుషితం అవుతుంది.
ఓకే
దీనివల్ల కలుషితం అనేది ఎక్కువ అవుతలేదు, పర్సంటేజ్ 2% ఎక్కువనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఫీడ్ గిట్లా మంచిగా తింటున్నాయి, మనకు రేటు విషయంలో తక్కువ వస్తుంది, మనకు బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఓకే
దానివల్ల నష్టం ఎక్కువ ఉన్నాయి, 40% నష్టం ఉంది దానివల్ల, 60% లాభాలు కనిపిస్తుంది దీనిలో.
ఓకే ఓకే సార్, ఇంతకుముందు మీరు 3 సార్లు కల్చర్ చేశారు. అందులో ఒకసారి మాత్రమే సక్సెస్ఫుల్గా రన్ అవుతారు, 2 సార్లు లాస్ అయ్యారు.
అవును సార్, అవును సార్.
లాస్ కావడానికి కారణం ఏంటి? మీరు లాభం పొందడానికి కారణాలు ఏంటి? మీరు గమనించారా?
లాస్ కావడానికి చాలామంది వ్యక్తులు ఉన్నారు సార్ ఇందులో. పిల్లలు ఇచ్చే వాళ్ళు కరెక్ట్ క్లారిటీ లేదు.
ఓకే
లాస్ కావడానికి కారణం విజయ్ కుమార్ గారు, వాళ్ళ వల్ల చాలా నష్టపోయినాం, బరాబర్గా చెప్తాం. ఎందుకంటే వాళ్ళు తెచ్చిన పిల్ల కైకలూరు నుంచి తెచ్చారు. మేము ఫస్ట్ మీకు ఇచ్చిన ఫస్ట్ ఫాండ్లో ఉన్నది ఇది, ఈ ఫాండ్ మా రెడ్డి గారిది. వీళ్ళు ఏం చేసినట్టే కైకలూరు నుంచి పిల్లలు 5 రూపాయలు 4 రూపాయల పిల్లలు తెచ్చారు.
ఓకే
ఆయన అదే 4 రూపాయల పిల్ల తెచ్చి 15 రూపాయలకు 20 రూపాయలకు అమ్ముతాడు విజయ్ కుమార్.
ఓకే
కైకలూరు నుంచి తెచ్చి ఆయన ఫాండ్లో పెట్టుకొని 2 రోజులు దాన్ని అలవాటు చేసి ఇస్తాడు. అదే జరిగింది. మేము ఫస్ట్ ఈ ఫాండ్లో తెచ్చినప్పుడు మా రెడ్డి గారు నష్టపోయారు, ఆయన జోలి ప్రస్తావించాలి. కానీ ఆయన ఇదే ఫాండ్లో చేసినప్పుడు దాదాపు ఆయన మొత్తం బొంత నెత్తి వేసుకొని పోయింది మొత్తం.
ఓకే
ఎందుకంటే ఆయన కైకలూరు నుంచి పిల్ల తక్కువ సంత తెచ్చిండు, తర్వాత ఫీడ్ వచ్చేసి గ్రోవెల్ వాడిండు, డిసీజ్ వచ్చేసి ఆయన సొంతంగా ప్రవర్తించిండు, ఫెయిల్ అయిండు, వెళ్ళిపోయిండు, సంవత్సరం అయితే ఎక్కలేరా.
ఓకే
ఇది క్లియర్. ఈ పాండు నాకు ఇంటికి ఇచ్చిపోయిండు, నేను ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నా. ఇందులో ఇప్పుడు వేసింది ఈ మొత్తం 2 గుంటలు ఉండి ఇప్పుడు 1 గుంట వేసి చేస్తున్నా.
ఓకే.
2 గుంటలుగా ఉండి 2 వర్గాలు ఉండి ఒక వర్గం చేసి చేస్తున్నా.
ఒక వర్గంగా చేస్తున్నారు. అంటే మీకు సీడ్ ఇచ్చే వారి దగ్గర నుంచి మీరు మోసపోకుండా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలంటున్నారు.
అవును
ఓకే. రెండోసారి మరి లాభాలు పడబట్టారు కదా, అప్పుడు ఎలా అనిపించింది?
అవును సార్. లాభాల బాట పట్టినందుకే అజ్మీర్ నువ్వు మళ్ళీ నమ్మి ఈసారి ఫీడ్ తీసుకోవాల్సి వస్తుంది, అది సీడ్ తీసుకోవాల్సి వస్తుంది.
సీడ్ తీసుకున్నారు.
అంటే ఆయన ఇచ్చిన నాతో పాటు కలిసి రన్నింగ్ చేసింది కాబట్టి వ్యక్తిత్వాన్ని నమ్మి నేను పనిచేస్తున్నా.
ఓకే
మెలకువలు నాతో నేర్చుకుంటూ నా మీద పెట్టుబడి పెట్టుకుంటూ కొద్దో గొప్ప నా లావాదేవీలు గమనించుకుంటూ మా అనుచరులుగా స్పందించి వెళ్ళిపోతున్నాం. 90% Ajmer is okay. First time తెలుసు, ఆయనకు తెలియదని తెలుసు, మాకు తెలియదని తెలుసు, అట్లా ఫెయిల్ అయినాం. రెండోసారి మాత్రం వర్కౌట్ చేసింది కాబట్టి అందుకే ఆయన వదిలిపెట్టలేక చేసినాం. ఆడి వరకు ఓకే సార్.
ఓకే. ఇంతవరకు mahipal fisheries వాళ్ళని కాంటాక్ట్ అవ్వలేదు, ఇప్పుడు కాంటాక్ట్ అయ్యారు.
అవును సార్, అవును.
గతంలో మీరు మెడిసిన్స్ పరంగా కానీ సీడ్ పరంగా కానీ మోసపోయారు. ఇప్పుడు మా కన్సల్టెన్సీ ఎలా అనిపిస్తుంది మరి మీకు?
మీ కన్సల్టెన్సీ వచ్చేసి ఖర్చు తగ్గించాలి వీలైనంత వరకు. మొన్న మహిపాల్ సార్ గిట్లా మాతో ఫోన్లో మాట్లాడాడు, ఒక మాట చెప్పారు ఆయన, ఫీడ్ కాస్ట్ ఇంకా తగ్గించాలంటే కొద్ది అదేది మన పురుగులు తయారు చేసి BSF తయారు చేయించి అవి దానివల్ల ఇట్లా మీరు బెనిఫిట్ తీసుకోవచ్చారని చెప్పి.
ఓకే. BSF.
అంటే ఒకటి రైతుల కోసం పనిచేసిన నాకు ఆ రోజు అర్థమైంది. ఆయన ఏం చెప్పారంటే బిఎస్ఎఫ్ తయారు చేసుకుంటే మీరు ఇంకా కొద్దిగా లాభాల బాట పట్టవచ్చు సార్, వాస్తవంగా మీరు ఆ ప్రయత్నం చేయండి అంటే సార్ మాకు తెలియదు కానీ ఇట్లా అన్నాను. నేను ఫోన్లో మాట్లాడినా.
Okay
అంటే మేము మా వ్యక్తులను పంపిస్తా, మీరు దానిలో కొద్దిగా ప్రయత్నం చేయండి, కొద్దిగా ఖర్చులు తగ్గించి లాభాల బాట పట్టండి అని అన్నాడు. అంటే వాళ్ళ కంపెనీ దానా కానీ వాళ్ళ కంపెనీ ఏమైనా వస్తువులు కానీ వాడండి అని ఎక్కువ టార్చర్ ఎక్కువ ఇది మన ఫోర్స్ కానీ ఎక్కువ చేయలే.
okay
మాకు నచ్చిన విధానం ఏంటంటే పిల్ల ఇచ్చే విధానంలో దానికి ఏమేమి క్వాలిటీస్ ఉన్నాయి ఏమున్నాయి పూర్తి పర్యవేక్షణ మీరు చేస్తున్నారు, అది మాకు నచ్చింది సార్.
okay.
ఈ విధానం ఏంటంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు మీ ఉదయం సంధి గమనించాలని ఓపెన్గా చెప్తున్నా, మీ ఓపిక మీరు చేసే విధానం పద్ధతి మాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఇంతగానో మేమే టైం ఇస్తలేము యాక్చువల్గా, మీరు ఇస్తున్నారు అంటే మా కోసం మీరు రేపు రాబోయే తరానికి ఏదో చెప్పాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం సార్. ఖచ్చితంగా బాగుంది. తక్కువ ఖర్చు చేసి ఎక్కువ లాభాలు తీసుకోవాలనే ఆలోచన మహిపాల్ సార్ తీసుకున్నందుకు సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.